హాయ్ అండి, welcome to my channel. మేము రంగనాయక స్వామి గుడికి వచ్చామండి. ఇంకా మీ గుడి గుడి చూపిద్దామని వీడియో తీసాము. చాలా ఏళ్ళ నుంచి తెలిసి ఇక్కడ గుడి ఉందని, కానీ ఎప్పుడు వెళ్ళడం కుదరలే. మాకు ఒక ఇరవై కిలోమీటర్లు, ఇరవై ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. కానీ తెలుసు, కానీ వెళ్ళలేదు, ఎప్పుడు కుదరలేదు. మనం అనుకుంటే ఏది అవ్వదు కదండి. ఆ స్వామి మనల్ని పిలిచినప్పుడే మనం వెళ్ళాలి. ఇంకా వెళ్ళామన్నమాట. ఇక్కడ పక్కన కూడా వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా ఉందంట. ఇది ఈ గుడి మాత్రం చాలా పాత గుడేనండి. కాకపోతే మరీ పెద్దగా ఏం లేదు, కానీ గుడి పాతదంట. మేము ఇక్కడికి వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అప్పటికే ఎప్పటి నుంచో ఉందని తెలుసు మాకు. అంటే ఎన్ని ఏళ్ళు అన్నది కరెక్ట్గా తెలియదు. ఇంకా అందరం లేడీస్ వెళ్ళామన్నమాట. మేము నలుగురం సిస్టర్స్, మా మరదలు, మా అక్క వాళ్ళ కోడళ్ళు ముగ్గురు, అందరం కలిసి వెళ్ళాము. అయితే గుడి లోపలికి ఎంటర్ అవుతున్నాము. పెద్ద ద్వారము. ఇప్పుడు కట్టడాల్లో ఇంత పెద్ద ద్వారాలు ఉంటలేవు కదండి. చాలా పెద్ద ద్వారము గుడి రంగనాయక స్వామిది. రాతితోనే ఉంది గుడి అంతా కూడా. ఇదేమండి మెయిన్ గుడి కనిపిస్తుంది కదా, ధ్వజస్తంభము, అదే గుడి. ఇంకా లోపలికి వెళ్తూ ఉన్నాము మేము అందరము. అంటే మేము గుడి పాతదంటే చాలా పెద్దది ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసాము. చూడలేదు అసలు, కనీసం వీడియోలో కూడా చూడలేదు. ఇంకా చూస్తున్నామంట, లోపలికి వెళ్దాము. అసలు ఓపెన్ ఉందా లేదా కూడా తెలియదు. చిన్న ద్వారం ఓపెన్ చేసి ఉంది. ఇంకా ఓపెన్ ఉందని వెళ్ళాము. ఘట్కేసర్కి ఒక సిక్స్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఘట్కేసర్ సిటీ తెలిసిన వాళ్ళకు తెలుస్తుంది. ఎదులాబాదు. ఇక్కడ దీపాలు వెలిగించుకోవడానికి కూడా గోదాదేవి అమ్మవారి పెయింటింగ్ లాగా వేశారు. అంటే అమ్మవారి విగ్రహమే, పెయింటింగ్ కాదు, అది మెటీ మెటీరియల్తో ఉంది అది. ఇది ధ్వజస్తంభము. లోపల పూజలు జరుగుతూ ఉన్నాయి, మంత్రాలు వినిపిస్తూ ఉన్నాయి. గుడి ప్రాంగణం ఇదంతా. ఇవన్నీ ముడుపులు కట్టారండి. ఇక్కడ ముడుపులు కూడా కడతారంట, బాగా నమ్మకం అంట. ఏ కోరికైనా నెరవేరుతుంది అనేసి పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు, సంతానం కావాల్సిన వాళ్ళు, ఇంకా ఏవైనా కోరికలు ఉంటాయి కదా, అన్నిటికీ పేర్లు కూడా రాసి ఉన్నాయి వాటిపైన. మళ్ళీ కోరిక తీరిన తర్వాత వచ్చి మరి విప్పుతారనుకుంటా, అందుకని పేర్లు మార్కర్స్తో రాసున్నాయి. గుడి చుట్టూ ఇంకా ఒక ప్రదక్షిణ చేద్దామని మళ్ళీ వచ్చామన్నమాట. దీపాలు కూడా వెలిగిద్దామని దీపాలు తీసుకెళ్ళాము గుడి దగ్గర పిండి దీపాలు వెలిగిద్దామని. ఇది గుడి సరౌండింగ్ అండి. చుట్టూ గుడి గోపురం కూడా మరీ పెద్ద హైట్ ఏం లేదు, కానీ ప్రాంగణం పెద్దగా ఉంది. ఇంకా ఇలా ఇక్కడ బండి చక్రాల్లాగా పెట్టారు చూడండి, అటొక చక్రం ఇటొక చక్రం. అది రాతిదే.
ఇక్కడ ఇంకా ఇక్కడ నుంచి మేము ప్రదక్షిణ చేద్దామని అనుకుంటున్నాము. ఒక ఒక ప్రదక్షిణ చేద్దామని ముందైతే ఇక్కడ దీపాలు వెలిగించేసాము, పిండి దీపాలు తీసుకెళ్ళాము, ఇంకా వెలిగించామన్నమాట. వెలిగించేసి ప్రదక్షిణ చేద్దామని అనుకుంటున్నాము. ఇంకా ఇక్కడ గోదామ్మవారు ఉన్నారు కదా, అక్కడే వెలిగిస్తున్నారు అందరూ. ఇంకా మేము ఇప్పుడే ఫస్ట్ టైం కదా వెళ్ళడము, అక్కడ వెలిగించుంటే వేరే వాళ్ళు, మేము కూడా అక్కడ వెలిగించాము. ఇది గుడికి ప్రదక్షిణ చేయడానికి గుడి చుట్టూ ఇంకొక ఒక చుట్టూ అయినా తిరుగుదామనేసి వెళ్తున్నాము. ఇంకా గుడి చుట్టూ తిరుగుదామని వెళ్తున్నాం అనమాట. ఇవి పాత గుళ్ళకే ఇలా చుట్టూ మంటపాల్లాగా ఉండేవండి. అట్లా అందరు చుట్టూ కూర్చోవడానికి, దర్శనమైన తర్వాత ఇట్లా మండపాల్లో కూర్చునే వాళ్ళు. కొంచెం దూరం నుంచి వచ్చే వాళ్ళైనా కాస్త ఇట్లా ఈ ప్లేసుల్లో విశ్రాంతి కూడా తీసుకునే వాళ్ళు అనమాట. దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇప్పుడు కట్టే గుళ్ళకైతే మరి అంటే ఇది దగ్గర ఉంది కాబట్టి అంటున్నాను, మామూలుగా పెద్ద తీర్థయాత్రలకైతే అట్లా ఉంటున్నాయి కూర్చొని కూర్చోడానికి. ఈ ఈ గుడి కూడా ఇలా ఉన్నాయన్నమాట వెనకాల కూర్చోడానికి కూడా. చుట్టూ కూడా విగ్రహాలు పెట్టి ఉన్నాయి గుడి చుట్టూ. గో మెయిన్ గర్భగుడి గోపురం ఇది. ఇంకా ఇక్కడ నుంచి ఒక్క రౌండ్ అన్న వేద్దాం. అది గాలి గోపురం కనిపించేది, గాలి గోపురం అనమాట. ఒక రౌండ్ వేసాము ఇక్కడ నుంచి, వేసి అదే ఒక ప్రదక్షిణ చేసాము. ఇక్కడ ఏదో స్తూపంలా కూడా కట్టున్నారండి అక్కడ. మళ్ళీ ఇక్కడ ముడుపులు ఉన్నాయి కదా, ఆ ప్లేస్కి వచ్చాము. చాలా ముడుపులు మాత్రం చాలా ఉన్నాయి. లోపల కూడా ఇంకా వరుసగా టికెట్లు ఇచ్చినట్టున్నారు. లోపల కూర్చొని అందరూ పూజలు చేస్తున్నారు, పూజారి గారు పూజ చేపిస్తున్నారు. ఆ పూజ అయిన తర్వాత తీసుకొచ్చి ముడుపులు అక్కడ కడతారనుకుంటా. ఇంకా దీనికి సంబంధించిన సామాన్లన్నీ కూడా గుడి ముందే దొరుకుతున్నాయి. స్వామివారు మాత్రం చాలా బాగున్నారండి, చాలా ప్రశాంతంగా అనిపించింది అక్కడ గుడిలో స్వామివారిని దర్శనం చేసుకుంటే. ఇంకా లోపలికైతే వెళ్తున్నాం మేము. ఇంకా లోపల తీయొద్దు కాబట్టి నేను వీడియో తీయలేదు, బయటే తీశాను. లోపల మన స్వామివారు చాలా బాగున్నారు. ఇప్పటికి కూడా నా గొంతు ఇంకా కొంచెం మధ్య మధ్యలో బ్రేక్ పడుతుంది. ఇంకా అక్కడ నుంచి వేణుగోపాల స్వామి టెంపుల్ అక్కడ పక్కన ఉందంటే ఆ గోపురం కనిపిస్తుంది కదా, అది గాలి గోపురము, వెనకాల ఉంది స్వా టెంపుల్. ఇక్కడ గోశాల కూడా ఉందండి పక్కనే, గుడి పక్కన గోశాల కూడా ఉంది. ఇది కొత్తగా కట్టినట్టున్నారు ఈ గుడి అయితే. మేము ఘట్కేసర్ నుంచి బస్సెస్ చాలా తక్కువ ఉంటాయి అనుకుంటా అండి, మేము బస్సులో వెళ్ళాము. అయితే అక్కడ ఇంకా ఘట్కేసర్ నుంచి బస్సులు ఎప్పుడు ఉంటాయేమో మనకు తెలియదు కదా, లేట్ అయిపోతుందేమో, గుడి క్లోజ్ అవుతుందని ఆటో మాట్లాడుకొని వెళ్ళామన్నమాట ఆటోలో. ఇంకా ఆటో అతను ఏం చెప్పాడు, అమ్మ ఇక్కడ కరెక్ట్గా టైంకే ఉంటాయి బస్సులు, మీరు రిటర్న్ వస్తా అంటే దర్శనం చేసుకొని రిటర్న్ వస్తానంటే ఇక్కడే ఉంటాను, మళ్ళీ అక్కడ దింపుతానంటే అమ్మ ఇదేదో బాగుంది అనేసి అనిపించింది. లేకపోతే మళ్ళీ అక్కడ దొరుకుతాయో లేదో కూడా మాకు తెలీదు. ఆటోలు బుక్ చేయాలన్నా కానీ క్యాబులు బుక్ చేయాలన్నా కూడా అక్కడ అవకాశం ఉన్నట్టు లేదు. సరే ఉండమని చెప్పామ్మా, ఒక గంట అవుతుందేమో, ఒక గంట గంటన్నర అవుద్దిలే ఉండమంటే ఉన్నారు. అంత టైం ఏం పట్టలేదు, రష్ లేరు అనుకోండి గుడిలో, నార్మల్గా ఉన్నారు. ఇంక ఇది వేణుగోపాల స్వామి టెంపుల్ అండి. ఇదైతే కొత్తగా కట్టినట్టున్నారండి, ఇది మరి పాతదైతే ఏం కాదు. ఇంకా పక్కనే గుడి ఉంది కదా, మళ్ళీ దర్శనం చేసేసుకుందాం లోపలికి వెళ్ళి స్వామిని అనేసి వెళ్ళాము. ఇది కూడా ప్లేస్ చాలా పెద్దగానే ఉందండి. లోపల స్వామివారు కూడా చాలా బాగున్నారు. ఇక్కడ పురోహితులు కూడా పూజ బాగా చేశారు. గో మన గోత్రనామాలు అన్నీ అడిగి కూడా బాగా చేశారు పూజ. ఇంకా అంత అయిన తర్వాత ఫోటోలు దిగుతాం కదండి, బయటకు వచ్చి ఫొటోస్ దిగాము. ఇంకా గుడి దగ్గర గోపురం అది పడేటట్టు. ఇంకా మళ్ళీ ఆటోలో వెనక్కి రిటర్న్ స్టార్ట్ అయ్యామన్నమాట. వెళ్ళే దారిలో పెద్ద చెరువు ఉంది, అసలు ఎన్ని నీళ్ళు దగ్గర వరకు, రోడ్డు దగ్గర వరకు ఉన్నాయి అనమాట నీళ్ళు. బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.